రెండవ విషయము, showing immediate obedience to God. మూడవ విషయాన్ని ఈ యొక్క చేప నుండి మనం నేర్చుకునబోతూ ఉన్నాము. ఈ మూడో విషయం, ఈ చేప ఏం చేసింది అంటే, it protected and allowed Jonah to be in his own. ఒకసారి నేను మళ్ళీ చేపల గురించి చెప్పనివ్వండి. ఈ మత్స్యాలు రెండు రకాలుగా ఉంటాయన్నమాట. These whales are of two types. ఒక రకమైన మత్స్యం పేరు బాలినో వేల్స్, అంటే వాటికి పళ్ళు ఉండవన్నమాట, అవి ఓన్లీ మింగేస్తాయి. ఇంకో రకమైన వేల్స్, ఇంకో రకమైన మత్స్యాలు ఏంటి అంటే కిల్లర్ వేల్స్. ఈ కిల్లర్ వేల్స్ ఎలా ఉంటాయంటే వాటికి షార్ప్ జాస్ ఉంటాయి. సో ఆ షార్ప్ జాస్ ఆ యొక్క ప్రేని ఇలా ఇలా క్రష్ చేసేసి, ఇలా ఇలా నమిలేసేసి, గుచ్చేసేసి అవి మింగేస్తాయి అన్నమాట. నేను అది చదువుతున్నప్పుడు నాకు వెంటనే ఆలోచన వచ్చింది, గాడ్ వాజ్ సో కేర్ఫుల్. మృంగివేశాను అని అంటే అప్పుడు నేను అనుకున్నాను, మొదటి రకం చేపనే దేవుడు అక్కడ పెట్టుంటాడు, బాలినో టైప్ ఆఫ్ వేల్ని దేవుడు అక్కడ పెట్టుంటాడు అనమాట. God was so careful, if there were to be a killer fish, it would crush Jonah, it would pierce Jonah with his teeth అనమాట. ఒకవేళ ఆ కిల్లర్ వేల్ అనేటువంటి రకమైన మత్స్యము అక్కడుంటే బహుశా యోనా వీపు భాగంలో, పొట్ట భాగంలో ఇలా దాని యొక్క పళ్ళు ఇట్లా అయిపోయావేమో.
కానీ God is so cautious, so planned. నీ యేసయ్యకి నీ జీవితం గురించి ఎంత అద్భుతమైన ప్లానింగ్ ఉంటుందంటే, నీ జీవితంలో నీకున్నటువంటి పరిస్థితుల గురించి కూడా ఆయన ఎంత జాగ్రత్త తీసుకుంటాడు అంటే, He will not allow the situations to crush you. ఆయన పరిస్థితులు నిన్ను నలిమేసి, ఇరగదీసేసి, గుచ్చేసి గుచ్చేసి నీకు ఇంకా అసహాయంగా పడిపోయి ఏడుస్తూ విలవిలలాడు కొట్టుకునేటట్టుగా నీ యేసయ్య నిన్ను చేయడు. అందుకే ఈ యొక్క వాక్యం నాకు ఎప్పుడు చాలా నచ్చుతుంది. ఆయన మనము భరించలేనటువంటి పరిస్థితుల్ని ఆయన మనకెప్పుడు ఇవ్వడు. సాతాను వచ్చి అడిగింది, నువ్వన్నీ ఇచ్చావు కదా యోనాని, నువ్వన్నీ తీసాయి, అప్పుడు చూస్తాము నిన్ను ఏం చేస్తాడో అని అంటే, దేవుడు ఎంత కేర్ఫుల్ చూసాడు చూడు. ప్రాణాన్ని మాత్రం ఏం చేయొద్దు, మిగతా ఏం చేసుకుంటావో చేసుకో. Your God is so protective about you. Hallelujah. నాకు అది చూసినప్పుడు ఆయన యొక్క ప్లాన్స్, ఆయన యొక్క క్రియలు ఎంత జాగ్రత్తగా నా కోసం పనిచేస్తాయి అని తలుచుకున్నప్పుడు ఆయన స్తుతించకుండా ఉండలేకపోయాను. నీ కోసము నీ దేవుని యొక్క ఆలోచనలు, నీ కోసము నీ దేవుని యొక్క తలంపులు ఎంత జాగ్రత్తగా పనిచేస్తాయి అంటే, నువ్వు పొడవబడేటట్టుగా, నువ్వు కృంగిపోయేటట్టుగా నీ దేవుడు నీ పరిస్థితుల్ని ఎలవ్ చేయడు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిన వారమందరం గట్టిగా హల్లెలూయా అని చెప్దామండి. Hallelujah. Praise be to this great God who carefully plans the things for us. ఎంతో జాగ్రత్తగా ఆయన నీ కోసం నా కోసం ప్లాన్స్ చేస్తాడు. అంత మాత్రమే కాదు, దేవుడు ఎలవ్ చేసినటువంటి ఆ చేప, నేను చెప్పాను కదా, అది ఎటువంటి వాటిని తింటదంటే చిన్న చిన్న నాసు అట్లాంటి వాటిని తింటదనమాట. ఈ కిల్లర్ ఫిష్ అయితే పెద్ద పెద్ద వాటిని బాగా క్రష్ చేసేసి మింగేస్తుంది. కానీ దేవుడిచ్చినటువంటి ఈ బాలినో చేప చిన్న చిన్న వాటిని తింటది. నాసుని వాటిని ఫస్ట్ పెద్ద నోరు తెరిచి లీటర్స్ ఆఫ్ లీటర్స్ వాటర్ని నోట్లోకి తీసుకుంటుంది అనమాట. తీసుకున్న తర్వాత దానికి లోపల ఫిల్టర్స్ ఉంటాయి. ఆ ఫిల్టర్స్ ద్వారా వాటర్ని అంతా బయటికి పంపించేస్తుంది. ఆ నాచు అంతా లోపల ఉండిపోద్ది అనమాట. సో దాని ట్రాక్ట్, దాని పొట్ట ఎంత ఉంటుంది అంటే చాలా చిన్నగా ఉంటుంది. ఎందుకంటే కేవలం నాసు తింటుంది అది అంతే అనమాట. అటువంటి చేపకి దేవుడు ఎటువంటి ఆహారం ఇచ్చాడు అంటే యోనాని మింగమని చెప్పాడు. Its tummy is so small and God said to swallow Jonah. దాని పొట్ట చాలా చిన్నది, కానీ దేవుడేమో పెద్దగున్నటువంటి యోనాని మింగు, నీ పొట్టలో పెట్టుకో అని చెప్పాడు. సో డిస్కంఫర్ట్, చాలా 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 కష్టమైన పని. కానీ this whale, it protected Jonah, it allowed Jonah.
ఈ వేల్స్ అవి తీసుకున్న ఆహారాన్ని ఎట్లా డైజెస్ట్ చేస్తాయంటే దాని యొక్క పొట్టంతా ఇట్లా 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 అంత అంత మూమెంట్స్ వస్తాయన్నమాట. కంట్రాక్షన్స్ కంట్రాక్షన్స్ వస్తాయన్నమాట. అలాగా ఆ లోపలున్న వాటిని బాగా బాగా గ్రైండ్ చేసి గ్రైండ్ చేసి గ్రైండ్ చేసి గ్రైండ్ చేసి డైజెస్ట్ చేసుకుంటుంది అనమాట. అంటే ఇప్పుడు మన హీరో ఎక్కడున్నాడు? ఈ యొక్క కడుపులో ఉన్నాడు. ఏం జరగాలి? మన యొక్క ఈ యొక్క వేల్ దాన్ని ఇట్లా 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 ఇటొక్క ఒత్తు ఒత్తి, ఇటొక్క ఒత్తు ఒత్తి, ఇక్కడ ఒకసారి పెయిన్ కాజ్ చేసి, ఇటొక్క పెయిన్ కాజ్ చేసి అలా చేయాలి. కానీ because God commanded, the whale did not do anything. దేవుడు దానికి ఆజ్ఞాపించాడు కాబట్టి ఆ యొక్క చేప ఎటువంటి మూమెంట్స్ని చూపించలేదు. తనకి భరించలేని చాలా సైజ్కి చాలా పెద్దదైనా కూడా ఏమి ఎదురు మాట మాట్లాడలేదు. It just gave place to Jonah. కొన్నిసార్లు మనం కొంతమందిని భరిస్తూ ఉంటాం, కానీ ఏమని అంటూ ఉంటాం తెలుసా? సచ్చినోడా, నిన్ను నాకు తప్పదు కాబట్టి భరిస్తున్నాను, ఇంకా ఏం చెయ్యలేను కాబట్టి నిన్ను భరిస్తున్నాను. అలా ఒక సూటిపోటి మాటలు వేస్తూ ఉంటాం అనమాట. ఇంకా తప్పదు కదా నాకు, ఏం చేస్తాను, నా కర్మ, అందుకే భరిస్తున్నాను. చాలా ఫేమస్ వర్డ్స్ కదా అండి. కానీ ఈ చేప యోనాని భరించింది, యోనాని యోనాలాగా ఉండనిచ్చింది. యోనాకి ఎటువంటి హామ్ చేయలేదు. తనకి చాలా కష్టంగా అయినప్పటికీ కూడా ఆ యొక్క పొట్టలో యోనాని ఉండనిచ్చింది. No contractions, no digestion. Maybe దాని పొట్టని స్ట్రెచ్ అవుతూ దాని యొక్క మజిల్స్కి పెయిన్ అవుతూ ఉన్నా కూడా యోనాని జాగ్రత్తగా కాపాడింది. Oh, how amazing is that fish. కొన్నిసార్లు మనం మన జీవితంలో అసహనంతో, భరించలేనితనంతో, కోపంతో అలగడమో, నేను నీతో మాట్లాడను అనడమో, వాళ్ళ నుండి తప్పించుకొని తిరగడమో, వాళ్ళు ఆ మీటింగ్కి వస్తే మనం ఈ మీటింగ్కి రాకుండానో, వాళ్ళు ఆ లైన్లో కూర్చుంటే మనము 3-5 లైన్లు దాటి కూర్చుంటానో, ఎంత అసహనాన్ని మనం ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటామండి. కానీ ఈ చేప తన యొక్క సాధారణ స్వాభావికానికి దాటి కూడా దేవుని యొక్క చిత్తాన్ని జరిగించడానికి లోబడింది. హల్లెలూయా. It allowed Jonah to be his own. నాకు నచ్చినట్టుగా నువ్వు ఉండాలి యోనా అని అనలేదు. యోనాకి నచ్చినట్టుగా యోనాని ఉండనిచ్చింది. చాలాసార్లు మన జీవితంలో ఎలాగ ప్రేమిస్తామంటే వ్యక్తుల్ని, వాళ్ళు మనకి నచ్చినట్టుగా మారితే అప్పుడు వాళ్ళని ప్రేమిస్తాము. వాళ్ళు మనకి నచ్చినట్లుగా వాళ్ళ విషయాల్లో మార్పులు చేర్పులు చేసుకుంటే అప్పుడు వాళ్ళని ప్రేమించడానికి ఇష్టపడతాము. కానీ ఈ యొక్క చేప తన్ని తాను మార్చుకుంది, యోనాను భరించింది.
యోనాని అలౌ చేసింది, యోనాని ప్రొటెక్ట్ చేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను అటువంటి చేప క్రైస్తవులుగా ఉండాలి అని చెప్పి దేవుడు మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. కొన్నిసార్లు వేరే వారి గురించిన నెగటివ్ గాసిపిజంని మనం స్ప్రెడ్ చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు మన సంఘ కాపరితో ఈ విధంగా ఉండాలి అనేటువంటి విషయాల్ని మనం పొందుకున్నా కూడా మన జీవితంలో వ్యతిరేకంగా ఇంకో రకంగా మన జీవితంలో జీవిస్తూనే ఉంటాము. ప్రేమించడానికి బద్దులమై ఉన్నాము అని నేర్చుకున్నా కూడా ప్రేమించడానికి ఆయాసపడుతూ ఉంటాము. కానీ ఈ చేప దేవుడు చెప్పిన మాటకి అనుగుణంగా తనలో అన్ని మార్పులు చేసుకుంది. So that a person called Jonah will be safe. ఈరోజు నీ ప్రజెన్స్లో ఎంతమంది అంత కంఫర్టబుల్గా ఉండగలరు? యోనాకి ఏమి నొప్పి కలగలేదండి. బహుశా చుట్టూ అది మింగిన కొంచెం నాసు అది ఇది ఉండుండొచ్చేమో, కానీ యోనాకి ఏం నొప్పి కలగలేదు. ఈరోజు నీ ప్రజెన్స్లో ఎంతమంది కంఫర్టబుల్గా ఉంటారు? నువ్వు అక్కడుంటే ఈ వ్యక్తి వల్ల నా జీవితంలో నాకు సంతోషము, నా జీవితంలో నాకు సమాధానం వస్తుంది, నాకు కంఫర్ట్ వస్తుందని నీవు క్రైస్తవ బిడ్డవి కాబట్టి ఎంతమంది నీ గురించి ఆ సాక్ష్యాన్ని చెప్పగలరు? Can people testify about you that she bears me, that he bears me? అతను నన్ను భరిస్తున్నాడు, ఆమె నన్ను భరిస్తుంది, తన యొక్క ప్రజెన్స్లో నేను చాలా కంఫర్టబుల్గా ఉంటాను. Because you are a Christian, can people testify about you? నేను ఆ వేల్స్ గురించి చదువుతున్నప్పుడు ఈ యొక్క చేప ఎంతగా దేవుని యొక్క చిత్తానికి లోబడింది, దేవుని యొక్క ఆజ్ఞకి లోబడింది అన్న విషయాన్ని చూసి నన్ను నేను ఎంతగానో పరిశీలించుకున్నాను. ఈరోజు నీవు నేను కూడా పరిశీలించుకో బద్దులమై ఉంటూ ఉన్నాము అని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. నాలుగవదిగా మనం చూసినట్లయితే ఈ యొక్క చేప it is the place, it gave a place to Jonah to come back to God. పెద్ద తుఫాన్ వచ్చినప్పుడు యోనా దేవుని దగ్గరికి వెళ్ళలేదు, లేదా తన మీద ఆ యొక్క చీట్లు వంతు వచ్చి తన మీద ఆ యొక్క చీటు పడినప్పుడు కూడా యోనా మారలేదు. అప్పుడు కూడా పాప క్షమాపణలోకి రాలేదు. తీసి సముద్రంలో వేయమనేంత దాకైనా వెళ్ళాడు, కానీ అప్పుడు కూడా యోనాలో ఆ యొక్క రిపెంటెన్స్ అనేది రాలేదు. ఎప్పుడు వచ్చింది యోనాలో రిపెంటెన్స్ అన్న విషయం మనం చూస్తే యోనా గ్రంథంలోకి వెళ్ళినట్లయితే యోనా గ్రంథము 2వ అధ్యాయము మొట్టమొదటి వచనంలో ఈ విధంగా ఉంది.
ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాకు ఇలాగున ప్రార్థించెను.
చాలు. Realization came to Jonah in the belly of the fish. తన జీవితంలో పశ్చాత్తాపం అనేది, తన జీవితంలో తన యొక్క తప్పుని తెలుసుకోవడం అనేది యోనాకి ఎప్పుడు వచ్చిందంటే ఆ చేప కడుపులో ఉన్నప్పుడు వచ్చింది. It gave a place to Jonah to repent and to come back to his God.
ఈరోజు నీవు నేను కూడా అటువంటి క్రైస్తవులముగా ఉండాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. You should be a person who will bring people into repentance and back to God. నీవు ప్రజలని పాప క్షమాపణలోనికి తీసుకురాగలగడానికి ఒక ఛానల్గా నువ్వు వాడబడి, ఒక మాధ్యముగా నువ్వు వాడబడి, వారు తిరిగి దేవుని దగ్గరికి రావడానికి ఒక కారణంగా నువ్వు ఉండాలి, ఒక స్టూల్గా నువ్వు ఉండాలి, ఒక పనిముట్టులాగా నువ్వు ఉండాలి. It is at the belly of this fish Jonah repented. ఈ యొక్క చేప కడుపులో యోనా తన యొక్క పశ్చాత్తాపాన్ని పొందుకున్నాడు. కొన్నిసార్లు నేను చాలా బాధపడతాను ఈ విషయాన్ని చెప్పడానికి. కొన్నిసార్లు మన యొక్క జీవితాలు ఎలా ఉంటాయి అంటే, మన యొక్క భరించలేని తనాన్ని బట్టి వాళ్ళు దేవుని నుండి దూరంగా వెళ్ళిపోతారు. మన యొక్క క్షమించలేని తనాన్ని బట్టి వాళ్ళు దేవుని నుండి ఇంకా దూరంగా వెళ్ళిపోతారు. మనము వాళ్ళని యాక్సెప్ట్ చేయలేనటువంటి మన వీక్నెస్ని బట్టి, ఈ క్రైస్తవులంతా ఇంతేలే అని దేవుని నుండి దూరంగా వెళ్ళిపోతారు. ఈరోజు నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాల్సిన విషయము, నిన్ను బట్టి వేరే వాళ్ళు దేవునిలోనికి రావడానికి ఆకర్షించేటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావా? నిన్ను బట్టి వాళ్ళు దేవుణ్ణి వెంబడించడానికి ఇష్టపడనటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటూ ఉన్నావా? కొన్నిసార్లు అలుగుతాము, కొన్నిసార్లు ఆ యొక్క ఇష్టం లేనటువంటి ఆ యొక్క జెలసీ, ఆ యొక్క నెగిటివిజము, ఆ యొక్క అంటే ఏమంటారు ఎడమొహం పెడమొహం లాంటివి పెట్టుకుంటామన్నమాట. అటువంటి క్వాలిటీస్ నీలో చూసినప్పుడు ఎలాగ వాళ్ళు క్రీస్తు దగ్గరికి వాళ్ళు రాగలుగుతారు? ఎలాగ వాళ్ళు యేసయ్య దగ్గరికి వచ్చి నీ దేవుడు చాలా గొప్పవాడు అని ఎలాగ వాళ్ళు అనగలుగుతారు? ఎలాగ వాళ్ళు అనగలుగుతారు? ఈరోజు నీ జీవితంలో నిన్ను బట్టి ఎంతమందిని నువ్వు పాప క్షమాపణలోనికి నడిపించగలగడానికి నీలో ఉన్న ప్రేమని బట్టి, నీలో ఉన్న భరించే తనాన్ని బట్టి, నీలో ఉన్న క్షమించేటువంటి తనాన్ని బట్టి ఏవి కూడా మనసులో పెట్టుకోకుండా ఎంతో ఎంతో నిష్కల్మషంగా ప్రేమించేటువంటి నిన్ను బట్టి దేవుని దగ్గరికి వచ్చేటువంటి వ్యక్తులు ఉన్నారా? ఉన్నారా? ఈరోజు మనల్ని ప్రశ్నించుకోవాలి. దేవుడు పంపించిన ఆ భయంకరమైన తుఫాను యోనాలో ఆ మార్పును తీసుకుని రాలేకపోయింది. ఎవరు తప్పు చేశారు కనుక్కోవడానికి వేసినటువంటి చీటి తన మీదకి పడ్డా కూడా యోనాలో మార్పు రాలేదు. కానీ తన్ని తాను భరించడానికి రెడీ అయ్యి తనలో మార్పులన్నీ చేసుకొని యోనానే ఇంపార్టెంట్, యోనా నేను భరించాలి అని ఆశపడినటువంటి ఆ యొక్క చేప కడుపులో యోనా పాపక్షమాపణ ప్రార్థన చేయడాన్ని, పశ్చాత్తాప పొందడాన్ని చూస్తూ ఉన్నాము. In our church, because of you, people should come to Jesus.
Because of the love that you have, people should come to Jesus. Because of the forgiveness that you have, people should come to Jesus. నీ యొక్క ప్రేమను చూసి వాళ్ళు యేసయ్య దగ్గరికి రావాలి. వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా నువ్వు వాళ్ళని భరిస్తున్నటువంటి, నీ యొక్క భరించేటువంటి స్వభావాన్ని చూసి వాళ్ళు యేసయ్య దగ్గరికి రావాలి. ఏ పరిస్థితుల్లో అయినా కూడా నీవు దేవుని కొరకు పనిచేయడానికి ఇష్టపడే నీ స్వభావాన్ని చూసి వాళ్ళు దేవుని దగ్గరికి రావాలి. దేవుడు నీతో మాట్లాడినప్పుడు నువ్వు చూపించే ఇమ్మీడియట్ ఒబీడియన్స్ని బట్టి వాళ్ళు దేవుని దగ్గరికి రావాలి. అటువంటి వ్యక్తిగా నీవు లేనట్లయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. Will people come to God because of you, or will people go away from God because of you? నాకెప్పుడు మహాత్మా గాంధీ గారు మాట్లాడిన ఈ మాట నాకు ఎప్పుడు గుర్తుకొస్తూ ఉంటుంది. ఆయనకి ఏసై అంటే చాలా ఇష్టం అంట. Show me one good Christian who follow the footsteps of Jesus, then I will come to Jesus అని చెప్పి ఆయన స్టేట్మెంట్ చేశాడంట. Sometimes we are not able to show God through our words, to our lives, through our deeds. ఈరోజు క్రీస్తు ప్రేమ మిమ్మల్ని బలవంతము చేయను కాక అని మాత్రము యేసునామములో మిమ్మల్ని నేను బ్రతిమలాడుతూ ఉన్నానండి. ఈరోజు నీ ద్వారా వారు క్రీస్తులోనికి వచ్చుదురుగాక. ఈరోజు నీ ద్వారా వారు దేవుని ప్రేమని అనుభవించుదురుగాక. ఈరోజు నీ ద్వారా వారు క్రీస్తు ప్రేమని రుచి చూచి వాళ్ళు వాళ్ళ జీవితాన్ని యేసుకి సమర్పించుకుందురుగాక. అటువంటి క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా నీవు నేను ఉండడానికి దేవుడు మనకి సహాయం చేయనుగాక. 5వ వచనము చిన్న చివరి విషయాన్ని చూసుకొని మన యొక్క వాక్యాన్ని ముగించుకుందాము. చివరిదిగా ఈ యొక్క చేప మనకి బోధించేటువంటి విషయము, ఈ చేప నుండి మనం నేర్చుకునేటువంటి విషయం ఏంటి అంటే, ఈ యొక్క చేప it is constantly under God's command. దేవుని యొక్క ఆజ్ఞ మీదనే తన యొక్క ప్రతి మూమెంట్ ఉన్నింది. దేవుని యొక్క ఆజ్ఞ మీదే తన ప్రతి కదలిక ఉన్నింది. It was constantly under God's command. దేవుని ఆజ్ఞ నచ్చినప్పుడు మాత్రం దేవుని ఆజ్ఞ విని, దేవుని ఆజ్ఞ నచ్చనప్పుడు మాత్రం నాకు నచ్చినట్టు వెళ్తాను అనేటువంటి స్వభావాన్ని ఆ యొక్క చేప చూపించలా. కొన్నిసార్లు మనం ఏం చేస్తాము అంటే, మనకి నచ్చిన పరిస్థితుల్లో విధేయత, మనకి నచ్చని పరిస్థితుల్లో నచ్చినట్లుగా నటించడం అన్నమాట.
బట్ ఈ యొక్క చేప తన జీవితంలో ఏ విధంగా ఉన్నింది అంటే, it was constantly under God's command. దేవుని యొక్క వాక్యంలో మీరు ఇక్కడ చూస్తే, యెహోవా నియమించి ఉండగా, గాడ్ కమాండెడ్ that fish. 10వ వచనంలో, 2వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే, యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా, నియమించాడు, ఆజ్ఞ ఇచ్చాడు. మత్స్యం యొక్క జీవితంలో there is nothing but God's command. There is nothing called as the wish of this whale. మత్స్యమును మనం ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి ఈ యొక్క మత్స్యములో తన యొక్క జీవితంలో మింగమంటే మింగింది, కక్కమంటే కక్కింది. ఇందాక నేను చెప్పినట్లుగా బహుశా అది తన ఫ్రెండ్స్తో కలిసి ప్రయాణమై వెళ్తూ ఉన్నిందేమో. దేవుడు కమాండ్ చేశాడు, నువ్వు వెళ్ళి అక్కడ ఉండు అంటే టర్న్ తీసుకుని వచ్చింది, అక్కడ ఉండిందేమో. బహుశా నేను ఇందాక చెప్పినట్లుగా తన ఫ్రెండ్స్ అందరితో తన కాలనీతో సంతోషంగా ఉండినప్పుడు God said leave that colony, go to that place. ఇమ్మీడియట్గా వెళ్ళింది, ఆ ప్లేస్ దగ్గర అక్కడ ఉండింది. బహుశా నాకు తెలీదు, ఇందాక మనం అందరం కలిసి ఆలోచించినట్లు ఆ యొక్క ఓడ మొదలైనప్పుడే దేవుడు చెప్పాడేమో, come on you start your journey అని చెప్పాడేమో. ఓడ కదులుతూ ఉండింది, ఇది కదులుతూ వెళ్ళుండొచ్చు బహుశా. కమాన్ ఇప్పుడు నోరు తెరు అని చెప్పాడు దేవుడు. ఏమనకుండా నోరు తెరిసింది. This fish was constantly under the command of God. ఆ యొక్క ఫిష్ జీవితంలో దేవుని ఆజ్ఞ అనేది తప్పితే ఇంకేం లేదు. కొన్నిసార్లు మన జీవితంలో అప్పుడప్పుడు దేవుని ఆజ్ఞ, అప్పుడప్పుడు మనకు నచ్చినట్టు అనేది ఉంటుంది. కొన్నిసార్లు మన జీవితంలో అంతా నా ఆజ్ఞే, దేవుని ఆజ్ఞ ఎప్పుడో అన్నట్లు ఉంటుంది. I tell you, that's not what God called you to be. ఆ విధమైన వ్యక్తిగా ఉండడానికి దేవుడు నిన్ను నన్ను పిలుచుకోలేదు అండి. ఈరోజు ఈ చేప మనల్ని నేర్పిస్తుంది, నీ జీవితంలో నీవు తీసుకునే ప్రతి శ్వాస దగ్గర నుండి, నీవు తీసుకునే ప్రతి నిర్ణయం దగ్గర నుండి, నువ్వు వేసే ప్రతి అడుగు వరకు కూడా దేవుని యొక్క ఆజ్ఞ, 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 ఆజ్ఞ అనేది తప్పితే ఇంకేది కూడా నీ జీవితంలో ఉండకూడదు. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మనలో కొంతమందికి చాలా కష్టం అనిపిస్తుంది, అదైతే ఎట్టదేవా, అప్పుడప్పుడు కొంచెం నా అనేది కనిపించాలి కదా అని. అందుకే ఆమెన్ అని చెప్పట్లేదేమో మనం. అందరం గట్టిగా ఆమెన్ అని చెప్దామండి. దేవా, నా జీవితంలో ఎప్పటికీ నీ ఆజ్ఞ. It should be like that. This fish was constantly under the command of God. దేవుడు ఆజ్ఞాపించాడు, this is the time, నువ్వు ఇంకా యోనాని బయటేయాలి అని చెప్పాడు. ఓకే దేవా అని చెప్పింది. వెంటనే యోనాను బయటేసింది. ఇంకెక్కడ కనిపించలా, మళ్ళీ వెళ్ళిపోయింది. ఇంకెక్కడ కనిపించలా, మళ్ళీ వెళ్ళిపోయింది. It did not seek any special recognition. కొన్నిసార్లు రికగ్నిషన్ సీకింగ్ క్రిస్టియన్స్ లాగా మనం ఉంటామన్నమాట. మనం చేశాము అన్నది వేరే వాళ్ళు గుర్తించాలి, మనం ఇలాగా అని వేరే వాళ్ళు గుర్తించాలి, మనం ఇంత త్యాగం చేశాము అని వాళ్ళు గుర్తించాలి, మనం ఇంత భరించాము అని వాళ్ళు గుర్తించాలి.
నాకు తెలీదు జోనా వెనక్కి తిరిగి "హే, thank you fish" అని చెప్పాడో లేదో నాకు తెలీదు. But this fish just went away. మన జీవితంలో కూడా ఎలాంటి రికగ్నిషన్ కోరుకోకుండా ఏసైని వెంబడించే క్రైస్తవులంగా నీవు నేను ఉండాలి అని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కొన్నిసార్లు సంఘంలో ఏ విషయంలో అయినా పాస్టర్ గారు నేను కానీ ఏదన్నా చిన్న రికగ్నిషన్ ఇవ్వడం ఎవరికైనా తగ్గితే కొన్నిసార్లు వాళ్ళు అలుగుతారనమాట. కొన్నిసార్లు వాళ్ళు చాలా చిన్నబుచ్చుకుంటారు. కొన్నిసార్లు నాకు అర్థం కాదనమాట, ఎందుకు వీళ్ళు సరిగ్గా మాట్లాడలేదు, ఎందుకు వీళ్ళు సరిగ్గా మాట్లాడలేదు అని అంటే మళ్ళీ వెళ్ళి నేను వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు ఏదో చేస్తే అప్పుడు ఎప్పుడో చెప్తారనమాట, మీరు అసలు మమ్మల్ని పట్టించుకోలేదు కదా పాస్టర్ గారు అంటారు. నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎప్పుడూ నిన్నే పట్టించుకుంటే ఇంకా పక్కన వాళ్ళ గురించి ఎప్పుడు పట్టించుకోవాలి? You should be like person who will bother about others. నన్ను పట్టించుకోలేదు అని అలిగేటువంటి పరిస్థితి కాదు, నాకు రికగ్నిషన్ ఇవ్వలేదు అని నిన్ను నువ్వు దూరం చేసుకునే పరిస్థితి కాదు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. These 5 things that we'll learn from the fish. మొట్టమొదటిది, ఆ యొక్క అవిధేయుడైనటువంటి, కనీసం నేను సారీ అని చెప్పడానికి కూడా ఇష్టపడకుండా సముద్రంలో పడేసిన మేలే అనుకున్నటువంటి ఆ యొక్క యోనా లాంటి వ్యక్తిని ఆ యొక్క చేప భరించింది. నీవు నిన్ను నన్ను భరించేటువంటి క్రైస్తవులంగా యేసై ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆ చేప వెంటనే విధేయత చూపించింది. నీవు నేను కూడా వెంటనే విధేయత చూపించే వాళ్ళంగా దేవుడు ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆ చేప యోనాని తన్ని తనలాగా ఉండనిచ్చింది. నాకు నచ్చినట్టుగా నువ్వు మారు అని అనలేదు, తన్ని తనలాగా ఉండనిచ్చింది. ఏ నొప్పి కలిగించలేదు. నీవు భరించేటువంటి ప్రాసెస్లో నీవు నొప్పి కలిగించేటువంటి వ్యక్తిగా ఉంటూ ఉన్నావా? దేవుడు చెప్పాడు కాబట్టి వాళ్ళని వాళ్ళలాగానే ఉండనిస్తూ భరించే వ్యక్తిలాగా ఉంటూ ఉన్నావా? నీకు నచ్చినట్టుగా మారితేనే ప్రేమించే వ్యక్తిలాగా ఉన్నావా? వాళ్ళు వాళ్ళలా ఉన్నప్పుడు కూడా ప్రేమించేలాగా నువ్వు ఉన్నావా? నాలుగోది, ఈ చేప నుండి నేర్చుకుని ఉన్నాము. ఆ చేప యోనాకి దేవుని యొక్క సన్నిధికి తిరిగి రావడానికి ఆ యొక్క స్పేస్నిచ్చింది. నీ జీవితంలో నీవు ప్రజలను దేవుని వద్దకు తీసుకొచ్చే వ్యక్తిగా ఉన్నావా? లేకపోతే నీ జీవితంలో ఉన్న భరించలేని తనము, కోపము, ఆ యొక్క విసుగు, చికాకు, అలిగేతనం, మూతి ముడుచుకోవడము, తప్పించుకొని తిరగడము, ఇటువంటి స్వభావాల్ని బట్టి ఈ నేనేంటి వెంబడించేది, నేనేంటి క్రైస్తవులుగా మారేది అనేటువంటి వ్యక్తులుగా అనపడానికి కారణంగా నువ్వు ఉంటూ ఉన్నావా? దేవుని యొక్క వాక్యంలో ఒక దగ్గర ఉంటూ ఉన్నది, అపోస్తలుడైన పౌలు గలతీలకు రాస్తూ రాస్తాడు ఏమనంటే, many of you are living as enemies to the cross అంటాడు. మీలో అనేక మంది సిలువకి శత్రువులుగా జీవిస్తున్నారు అని రాశాడు. ఆ మాట నాకు ఎప్పుడు గుర్తుకొచ్చినా భయముతో ప్రార్థన చేస్తాను, ప్రభువా అటువంటి వ్యక్తిగా నన్ను ఎప్పుడూ ఉండనివ్వద్దు అని. Are you like enemy to the cross?
Are you like a person who will bring people to the cross? ఏ విధంగా నువ్వు జీవిస్తూ ఉన్నావు? చివరిది ఐదవది, ఆ యొక్క చేప తన యొక్క జర్నీ అంతా కూడా దేవుని యొక్క ఆజ్ఞ మీద నడిచింది. It was constantly under God's command. నీ జీవితంలో కూడా దేవుని యొక్క కమాండ్ అన్నది తప్పితే ఇంకా ఏది కూడా నీ జీవితంలోకి రాకూడదు. ఆ విధంగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. అందరం ఒకసారి గట్టిగా చెప్దాం, చేప క్రైస్తవులం, చేప క్రైస్తవులం. Yes, you should be bearing, you should be obeying, you should be giving chance, you should be allowing and you should be obeying. ఆ విధంగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు సహాయం చేయనుగాక.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ బలమైన దేవుని యొక్క వాక్యము చేత మీరు బలపడి ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. నాతో పాటు ఏకీభవించండి. అద్భుతాల కొరకై మనము దేవుని యందు ఏకీభవించి ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది, ఎవరైనా ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను ఏకీభవించి ప్రార్థించిన ఎడల అది పరలోకమందున తండ్రి వలన అనుగ్రహించబడుతుంది. మీతో పాటు నేను ఏకీభవిస్తూ ఉన్నాను, నాతో పాటు మీరు ఏకీభవించండి. దేవుడు అద్భుతాలు చేస్తాడు. అవసరత ఏదైనా సరే తీర్చే దేవుడు మనకున్నాడు. మరి ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా గొప్ప దేవానికి స్తోత్రాలు. నా ప్రియ సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి. వారికి ఉన్న ప్రతి అవసరతను కూడా మీరు తీర్చండి. మీ వాక్యము తండ్రి మా జీవితాలను మార్చే శక్తి కలిగినది. మీ వాక్యము ద్వారా మా జీవితములలో మార్పు పొందుటకై సహాయం చేయండి. కేవలము విని వదిలివేయక విన్న వాక్యానికి అనుగుణంగా విధేయత చూపే కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా యొక్క అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. మాలో బలమైనటువంటి విశ్వాసాన్ని కలిగించమని ప్రార్థన చేస్తూ మా యొక్క ప్రియుల కుటుంబాలను మీరు ఆదుకొనండి, ఆదరించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అవసరత ఏదైనా సరే అవన్నీ తీర్చుటకు నీవు సమర్థుడవు తండ్రి. మీరే తీర్చి మా సంతోషాన్ని పరిపూర్ణం చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.